ఇప్పుడే నేను బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. వీరందరి ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. ఈ విషయం గురించి క్లియర్గా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే, యాసంగి పంట సాగు కోసం రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి సాయం కింద రైతుల ఖాతాల్లో డబ్బు జమ చేయనుంది. ఎకరానికి ఐదు వేల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఐదు వేలు అయితే ఈ యొక్క Telangana C M C M Revanth Reddy గారు అయితే విడుదల చేయనున్నారు. రైతుల ఖాతాల్లోకి జమ చేయాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. దీంతో నేటి నుంచి రైతుల అకౌంట్లో డబ్బులు పడనున్నట్లుగా సమాచారం. కాగా కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా కింద ఇవ్వవలసిన సాయానికి విధి విధానాలు కూడా ఖరారు కాకపోవడంతో రైతు బంధు నిధులతోనే ప్రస్తుతం ఈ సాయం అందించాలని నిర్ణయించుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి. అయితే లైవ్ అప్డేట్స్ మన ఛానల్ అప్డేట్ అవుతూ ఉంటాయండి. వాటి కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.